నమస్తే, welcome to Kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
ఓకే, సో అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నార్మల్గా ఒక success రావాలంటే చేయాల్సింది హార్డ్ వర్క్ అంటారా, స్మార్ట్ వర్క్ అంటారా?
అంటే మనకి ఈ కంప్యూటర్స్ అది రాకముందు హార్డ్ వర్క్ అని చెప్పి పదం ఎక్కువ వాడుతూ ఉండేవారు. ఇప్పుడు హార్డ్ వర్క్ అనే పదం పోయింది, అసలు స్మార్ట్ వర్కే. ఎందుకంటే మనకున్న ఈ మొబైల్ దగ్గర నుంచి కంప్యూటర్, ల్యాప్టాప్, టేబ్లెట్స్ అన్నీ కూడా, మినీ కంప్యూటర్స్, ఇవన్నీ కూడా మనకి స్మార్ట్ వర్క్నే ఇస్తుంది. నా దృష్టిలో నేను స్మార్ట్ని ఎలా డిఫైన్ చేస్తానంటే S for specific and M for measurable and A for achievable, R for realistic and T for time bound. So S for specific అంటే ఏ రకమైన నేను వర్క్ చేద్దాం ఆ స్పెసిఫిక్ వర్క్ నాకు తెలియాలి. మెజరబుల్, దాన్ని కొలిచేటట్టుగా ఉండాలి. ఎంత క్వాంటిఫై చేయగలం మనం దాన్ని, యూనిట్స్లో క్వాంటిఫై చేస్తాం, లేకపోతే గంటల్లో క్వాంటిఫై క్వాంటిఫై చేస్తాం, లేకపోతే దాని రిజల్ట్స్ని రూపాయల్లో కౌంట్ క్వాంటిఫై చేస్తాం, అది మెజరబుల్. తర్వాత అచీవబుల్, తప్పకుండా ఆ గోల్ మనం అచీవ్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి మన దగ్గర. అచీవబుల్ మాట్లాడాలి తప్ప అచీవ్ నేను చంద్రమండలానికి వెళ్ళొచ్చేస్తాను ఇవాళ అంటే అది ఇంపాసిబుల్. సో అచీవబుల్గా ఉండాలి. సో అది ఏ. అండ్ రియలిస్టిక్, అది ఒక రకమైన వాస్తవంగా ఉండాలి, ఏదో ఇమాజినేషన్గా ఊహించుకునే పద్ధతిలో ఏది కూడా లేదు, రియలిస్టిక్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ టైం బౌండ్, ఎన్నాళ్ళలో చేయగలను, ఎంత ఎంత సమయంలో చేయగలను, ఎన్ని రోజుల్లో చేయగలను, ఎన్ని గంటల్లో చేయగలను విషయం కూడా మనం స్పెషల్గా తెలియాలి. అందుకని స్మార్ట్ వర్కే మనకి చాలా ఇంపార్టెంట్. అందుకే డెఫినేషన్ కూడా మేము ఇచ్చాం స్మార్ట్ అన్నది. సో హార్డ్ వర్క్ అనే రోజులు పోయాయి. అంటే గంటలు గంటలు కూర్చుని ఆఫీస్లో పనిచేసినా కూడా ఏ రకమైన ఉపయోగం లేదు. అది ఎలా చెప్పాలంటే ఇవాళ రేపు రైతులకు కూడా స్మార్ట్ హార్డ్ వర్క్ అవసరం లేదు. అన్ని రకాల టూల్స్ వచ్చేసాయి రైతులకు కూడా, వాటర్కి పెట్టడానికి వచ్చేసాయి, పొలం దున్నడానికి వచ్చేసాయి. సో హార్డ్ వర్క్ అనే పదం పోయింది, స్మార్ట్ వర్క్. దీనికి బాగా మనకు కావాల్సిందంటే presence of mind. Presence of mind. అసలు ఈ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ గురించి చెప్పాలంటే మేడం, చాలామంది గతాన్ని గురించి బాధపడుతూ బతుకుతారు, కొంతమంది ఫ్యూచర్ గురించి ఏదో వర్రీ అయిపోతూ బతుకుతారు. ప్రజెంట్లో బతకగలిగిన నిజమైన స్మార్ట్ వర్క్ చేయగలడు, కరెక్ట్గా తన రిజల్ట్స్ పొందగలడు. నిన్నటి గురించి ఆలో బాధపడద్దు, రేపటి గురించి వర్రీ అవ్వద్దు. ఈ రోజు ఏంటి, ఈ క్షణం ఏంటి, నేను ఏం చేస్తున్నాను అన్నదే మెయిన్ స్మార్ట్ వర్క్. తన మైండ్ ఇక్కడే ఫోకస్ చేయగలిగితే కనుక డెఫినెట్గా తన రిజల్ట్స్ ఇవ్వగలడు. సో అందుకని ఎవరికైనా సరే చెప్పేది ఏంటంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్ చాలా ఇంపార్టెంట్. అది అంత ఈజీగా రాదు. ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయాలి, ఈ క్షణాన్ని నేను గడపాలి, ఈ క్షణాన్ని నేను అనుభవించాలి, ఈ క్షణాన్ని నేను నేర్చుకోగలగాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్షణం గురించి ఎక్కువ వాల్యూ ఇవ్వగలిగితే కనుక డెఫినెట్గా ఎంత పెద్ద అసాధ్యమైన పనిని కూడా సాధ్యం చేయగలరు.
సో అందుకని చింతా మత్ కర్నా పాస్ట్ కే బారే మే యా ఫ్యూచర్ కే బారే మే, only think about present tense, present present moment. ఈ మూమెంట్ గురించి ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక మాట్లాడుకుంటున్నాం, ఈ మూమెంట్లో మనం ఏం మాట్లాడుకుంటున్నానో నేను మనస్ఫూర్తిగా చెప్పగలిగితే కనుక అందరికీ అర్థమవుతుంది. నేను ఎక్కడో నా బ్రెయిన్ పెట్టుకుని ఆలోచించి చెప్తుంటే ఉపయోగం లేదు. అందుకని మనం సక్సెస్కి కానీ లేకపోతే స్మార్ట్ వర్క్ కానీ అంతా మన మీదే డిపెండ్ అవుతుంది. సో స్మార్ట్ వర్క్ చేయాలంటే కనుక ప్రజెన్స్ ఆఫ్ మైండ్ చాలా అవసరం. తర్వాత ఇంకా చెప్పాలంటే నాలెడ్జ్ చాలా అవసరం. Knowledge is power, knowledge is power. ఆ పవర్ని మించిన ఇంకొకటి ఏం లేదు. ఈ నాలెడ్జ్ ప్లస్ స్కిల్ని ఎబిలిటీ అంటాం మనం, దీన్నే కాంపిటెన్సీ అని కూడా అంటాం. ఎప్పుడైతే నాలెడ్జ్ని ఒక స్కిల్తో మనం ముడిపెట్టుకున్నామో ఎబిలిటీ వస్తే కనుక కాంపిటెన్సీ వస్తుంది. ఆ కాంపిటెన్సీ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా వదులుకోరు. ఎలాంటి కంపెనీలో కానీ, ఎలాంటి వ్యాపారంలో కానీ, ఈవెన్ ఇంట్లో కూడా మనం వదులుకోరు. కాంపిటెన్సీస్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో తిరుగులేదు. అందుకని చెప్పి ఈ నాలెడ్జ్, స్కిల్, యాటిట్యూడ్, దీన్నే మన భాష కొంత కొంతమంది సైంటిఫిక్ రీజన్లో చెప్పాలంటే ఆస్క్ అంటాం. Attitude, skill and knowledge. Attitude చాలా అవసరం, స్కిల్ నాలెడ్జ్ ఇంకా అవసరం. ఈ skill knowledge, skill plus knowledge is equal to ability. ఈ రకంగా మనం స్మార్ట్ వర్క్ చేయగలిగితే కనుక అది త్రూ కంప్యూటర్స్ కానీ, త్రూ మొబైల్స్లో కూడా ఇవాళ రేపు చాలా ఎక్సెల్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అండ్ ట్యాబ్లెట్స్లో కానీ, ఐపాడ్స్లో కానీ, వీటిలో ఎక్కడ చూసినా కూడా మనకి స్మార్ట్ వర్క్ వస్తుంది. ఈ స్మార్ట్ వర్క్ చేయాలంటే మనం ఇందాక చెప్పినట్టుగా ప్రజెన్స్ ఆఫ్ మైండ్ చాలా అవసరం.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.